నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి ఆ ముందుగా మీకు దసరా నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. అయితే మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు మనం యోగాల గురించే కదా చెప్పుకుంటూ ఉంటాము. ఖగోళ శాస్త్రంలో వేద శాస్త్ర ప్రకారము అంటే వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం మనకి ఆ ప్రతి నెలలోనూ మనకి గ్రహాలు సంయోగం చెందడము, ఆ ఒకటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడము, ఆ కోణాల యొక్క తేడాలతో అంటే సంచరించే కోణాలు ఆ డిగ్రీల యొక్క తేడాలతో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగాలు కనబడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి పితృపక్షాలు అనగా ఇంకా అయిపోతున్నాయి కదా, సెప్టెంబరు ఇరవై నుంచి మనకి ఆ కొన్ని నెలల పాటు ఈ షడాష్టక యోగం ఏర్పడబోతోంది. అది ఎవరి వల్ల అంటే కనుక కర్మ ప్ర ప్రదాత, కర్మలకు అధిపతి, న్యాయ నిర్ణేత, వీటన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు, శనిదేవుడు కుజుడితో కలిసి నూట యాభై డిగ్రీల కోణంలో మనకి ఆ అంటే ప్రస్తుతము శని భగవానుడు మీనరాశిలో తిరోగమన స్థితిలో సంచారం చేస్తున్నాడు. ఈ కుజుడు తులారాశిలో ఆ సంచారం చేస్తున్నప్పుడు మనకి నూట యాభై డిగ్రీల దూరంలో మనకి ఈ యొక్క యోగం అనేది ఏర్పడుతోంది. అయితే మనకి ఈ యోగం ఏర్పడడం వల్ల ఎవరెవరికి శుభాలు జరుగుతాయి, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు, మరీ ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది అత్యంత శుభప్రదమైన యోగప్రదమైనటువంటి బంగారు సమయం అని చెప్పచ్చు. అది ఎవరిది అంటే కనుక ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా చాలా విశేషంగా ఉండబోతోంది. తర్వాత వ్యాపారస్తులకు విశేషమైన లాభాలకు కానీ, విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ, అంటే అన్ని రకాలుగా లాభాలు తెచ్చిపెట్టేందుకు ఈ కొద్దిపాటి సమయము చాలా చక్కగా ఉపయోగపడుతోంది ఈ షడాష్టక యోగంలో. అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ఏ రాశిలో ఉన్న వారైనా సరే వీళ్లకు ఈ సమయము అదృష్ట సమయం అని చెప్పచ్చు. కొత్తగా రాజకీయ నాయకులు రావాలన్నా లేదా కీలకమైన పదవులు చేపట్టాలన్నా ఇలాగ రాజకీయ నాయకులకు రాజకీయ రంగపరంగా ఆర్థికంగాను, పేరు ప్రతిష్టలతోనూ, ఆ తర్వాత ఆ మిగతా ఏదైతే అంటే లాభదాయకంగాను ఇలాగా ఈ ముగ్గురు రంగంలో ఉన్న వాళ్ళకి చక్కగా ఉండబోతుంది అనమాట. అయితే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి పని చెయ్యదా, వాళ్ళకి లాభాలు లేదా అంటే కనుక ప్రత్యేకంగా ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు ఉన్నాయి. అయితే మరి మిగతా రంగాల్లో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే కనుక శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత ఆ గ్రహాల రీత్యా కావచ్చు, లేదా ఆ రాసుల రీత్యా కావచ్చు, లేదా అంటే వాళ్ళ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కూడా ఈ మార్పులు అనేది యోగదాయకమా కాదా అనేది మనము సంపూర్ణ విశ్లేషణ చేసి చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు ఈ పన్నెండు రాశుల్లో ఉండే వాళ్ళకు విద్య, ఉద్యోగము, IT, వ్యాపారము, రాజకీయము, కుటుంబము, ఆరోగ్యము, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ మీకు సవివరంగా ఈ షడాష్టక యోగంలో ఎలా ఉండబోతోంది, ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి, ఇండివిజువల్ గా ఒక్కొక్క గ్రహము ఎలాంటి ఫలితాలు మీకు ఇవ్వబోతోంది, ఆ గ్రహంతో పాటుగా మీ యొక్క నక్షత్రానికి కానీ మీ యొక్క రాశికి కానీ ఎట్లాంటి ఫలితాలు మీరు తీసుకోబోతున్నారు అనేవన్నీ మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముందుగా దీంతో పాటు నేను అదృష్ట శాతం ఎంత అంటే ఆయా ఆ రోజుకి మీకున్న అదృష్ట శాతం ఎంత, దురదృష్ట శాతం ఎంత, అంటే ఆ గ్రహాలు మీకు అదృష్టాన్ని ఎంత తెచ్చిపెడుతున్నాయి, అంటే ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలత లేనిది ఎంత శాతము అనేది సంపూర్ణ విశ్లేషణ మీకు అందిస్తాను. అయితే ఈ శక్తివంతమైన షడాష్టక యోగంలో కొన్ని రంగాల్లో ఇందాక నేను చెప్పినట్టు బలమైన మార్పులు అవి రాబోతున్నాయి అన్నమాట. ఆ మార్పులు ఎవరెవరికి ఎలా వర్తిస్తాయి అనేది చెప్పే ముందు ఆ ముందుగా గ్రహస్థితులు ఇండివిజువల్ గా అంటే మేషరాశి వారికి ఇండివిజువల్ గా ఎలా ఉండబోతోంది, ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి, ఇలా ఒక్కొక్క రాశి వారికి ఆ రాశికి అనుకూలంగా ఉండే గ్రహాలు వాటి యొక్క ప్రభావము ఈసారి సరికొత్త శైలిలో మీకు అందివ్వబోతున్నాను. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి ఈ షడాష్టక యోగంలో శని భగవానుడు, కుజుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, ఏ ఎటువంటి స్థానాల్లో సంచారం చేస్తున్నారంటే కనుక ముందుగా శని భగవానుడు ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఏడవ స్థానం అంటే దాంపత్య స్థానము, కళత్ర స్థానము. తర్వాత కుజుడు రెండవ స్థానంలో అనగా ధనస్థానంలో, మంచి డబ్బులు వచ్చే స్థానంలో ఈయన సంచారం చేస్తున్నాడు. అయితే మరి గురుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు, భాగ్యాన్ని పెంచుతున్నాడు. రెండు లక్కీ అన్నమాట. ఈ డబ్బులు స్థానము, భాగ్యం పెరగడము. భాగ్యం అంటే ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ భాగ్యము పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. గ్రహాల సంచారం అయితే చాలా చక్కగా ఉంది. అయితే ఇండివిజువల్ గా ఒక్కొక్క రంగానికి ఎలా ఉందంటే కనుక విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక మాస్టర్స్ చేసేవాళ్ళు, అంటే మాస్టర్స్ చేస్తుంటారు కదా ఎంఎస్, ఆ స్టడీస్ మాస్టర్స్ స్టడీస్ చేసేవాళ్ళు, పిహెచ్డి చదువుతున్న వాళ్లకు తిరుగులేదు. ఫస్ట్ అటెంప్ట్ లోనే మీరు ఉన్నత శిఖరాలకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక వాణిజ్య రంగంలో ఎవరైతే జాబ్ చేస్తున్నారో అంటే కమర్షియల్ సైడ్, తర్వాత IT రంగంలో చేస్తున్న వాళ్లకు జీతాలు పెరిగే అవకాశం ఇప్పుడు కనబడుతోంది. అయితే గత కొంతకాలంగా మీకు పెరగకపోగా మీరు అడుగుతూ ఉండడము, మీ పై అధికారులు పెంచకపోవడము, పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉండడము జరిగినట్టయితే కనుక ఈ సమయంలో మీకు అది అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక ఫ్యామిలీ బిజినెసెస్ ఏవైనా చేస్తూ ఉంటే, అంటే మొత్తం మీ కుటుంబం అంతా బిజినెస్ లో ఉన్నట్టయితే, అంటే కర్రీస్ కావచ్చు లేదా హోటల్స్ కావచ్చు, ఇలాగా అందరూ కలిపి చేసిన బిజినెస్ లో లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతోంది. కొత్త ఇన్వెస్ట్మెంట్ కూడా మీరు చేసుకున్నట్టయితే ఉత్తరోత్తర మంచి జరిగే అవకాశం కనబడుతోంది. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీరు ఉన్నతమైన స్థానాలు తీసుకునేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాంటివి ఏమైనా ఉంటే కనుక అధిష్టాన వర్గంతో మాట్లాడుకుని మీరు ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అయితే పెద్దల యొక్క సహాయం మీకు ఈ సమయంలో చాలా ఎక్కువగా కావాల్సిన స్థితి కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక గొంతుకు సంబంధించి, కంటికి సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది. అది ప్రమాదాలు కావచ్చు, లేదా అంటే ఇబ్బందులు కావచ్చు. వీటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక జీవిత భాగస్వామి యొక్క సహాయం మీకు సమయానికి ఉంటుంది. అంటే ఎప్పుడు మీకు అవసరం ఉంటుందో మీ స్పౌస్ మీకు హెల్ప్ చేసేటట్టుగా గోచరిస్తోంది. అయితే పెళ్లి సంబంధాలు వస్తాయి, పెళ్లిళ్ళు కూడా కుదిరేందుకు అవకాశాలు ఉన్నాయి. చూ ఇప్పుడు కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి సంబంధాలు, స్థితిమంతుల సంబంధాలు వచ్చే అవకాశము, ఏదైనా గర్ల్ ఆర్ బాయ్ ఎవరికైనా సరే ఆ మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ప్రయత్నాలు ప్రారంభించుకోండి. అయితే అదృష్ట దురదృష్టాలు, సానుకూలత వ్యతిరేకత ఎలా ఉండబోతోందంటే అదృష్ట శాతము ఎనభై పర్సెంట్ గాను, దురదృష్ట శాతము అంటే ప్రతికూల శాతము ఇరవై పర్సెంట్ గాను కనబడుతోంది. నిరాశ చెందకండి. ఎయిటీ పర్సెంట్ మంచి లాభం మంచి ఉంది కదా, ఆ ఎయిటీ పర్సెంట్ ని దృష్టిలో పెట్టుకుని కాన్ఫిడెంట్ గా ముందుకెళ్లే ప్రయత్నం చేయండి, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. అయితే దర్శించవలసిన దేవాలయాలు కాశీలో ఉండే అన్నపూర్ణ అమ్మవారి ఆలయము. అది కుదరదు, మాకు అవకాశం లేదు అని అనుకుంటే కనుక ఎక్కడైనా అమ్మవారి ఆలయాలు, అందులోనూ కాశీ ఆ అందులోనూ ఆ అన్నపూర్ణమ్మ దేవాలయం కనుక దర్శించినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే దానాలు ఏమి ఇవ్వాలి అంటే కనుక పసుపు, పెసలు, పాలు ఈ మూడు దానంగా ఇవ్వాలి. మంత్రము ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, పసుపు రంగు. కలిసి వచ్చే వారాలు బుధవారము, గురువారము. మరి కలిసి వచ్చే తేదీలు అంటే సంఖ్యలు, డేట్స్ కావచ్చు, సంఖ్యలు కావచ్చు, ఐదు, ఏడు. ఇవి ఉపయోగించుకొని మీరు ఏదైనా కీలకమైన పనికి వెళ్ళాలన్నా, ఏ పని చేసుకోవాలన్నా, కొత్తగా ఏది ప్రారంభించాలన్నా ఈ రంగులు, ఈ వారాలు, ఈ సంఖ్యలు దృష్టిలో పెట్టుకుని చేసినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ షడాష్టక యోగంలో శని భగవానుడు, కుజ కుజుడు ఇచ్చే ఫలి మంచి ఫలితాలను సంపూర్ణంగా పొందండి. నమస్తే.